JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకుల నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగేశు. ఈ నెల ముప్పైవ తేదీన ప్రజాయుద్ధ నౌక గద్దర్ డెబ్బై ఏడవ జయంతి సభను O U campus art college room number యాభై ఏడులో మధ్యాహ్నం రెండు గంటలకు నిర్వహిస్తున్న పోస్టర్ను రవీంద్ర భారతి వద్ద ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గద్దర్ కుమారుడు సూర్యం, సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ గద్దర్ జయంతి సభను అధిక సంఖ్యలో జనాభా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమం సునీల్ శెట్టి, రవీందర్ నాయక్, కంచర్ల బద్రి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
ఉస్మానియా క్యాంపస్లో నాన్న డెబ్బై ఏడవ జయంతిని మన ఓయూ విద్యార్థి సంఘాలు మరియు పరిశోధన విద్యార్థులు చేస్తున్న సునీల్ శెట్టి, రవీంద్ర నాయక్ మరియు కంచర్ల వీళ్ళు ముప్పయో తారీఖు నాన్న జయంతిని క్యాంపస్లో పెట్టారు. Arts college room number fifty seven మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ సభను విజయ విజయవంతం చేయాల్సిందిగా యావత్ తెలంగాణ ప్రజల్ని, ముఖ్యంగా విద్యార్థుల్ని, వచ్చే మేధావులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నేను కూడా పాల్గొంటున్నాను ఆ సభలో. మన ఆర్ట్స్ కాలేజ్ ఒక గొప్ప చరిత్ర ఉంది తెలంగాణలో. అక్కడ నానా అనేక విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, అట్లాగే తెలంగాణ కోసమేంటి యావత్ భారతదేశంలో ఉన్న అనేక ప్రజా దమనకాండలు, ప్రజలపై చేస్తున్న దమనకాండలపై నాన్న అనేక మీటింగ్లు అటెండ్ చేసి, సో మీ గద్దరన్న డెబ్బై ఏడో జయంతిని ఆర్ట్స్ కాలేజీలో విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు రవీందర్ నాయక్. నేను ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ వ్యవస్థాపక సభ్యుని. ఈరోజు గద్దర్ డెబ్బై ఏడవ జయంతిని Osmania university arts college room number fifty seven నందు జనవరి ముప్పైవ తేదీ రెండు గంటల నుంచి అన్ని విద్యార్థి సంఘాల నాయకత్వంలో మన యూనివర్సిటీకి ఎన్నో వందల సార్లు గద్దరన్న వచ్చి విద్యార్థులకు బాసటగా నిలిచి అన్ని సమస్యలకు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా పాలకులకు సమాధానాలు, ప్రశ్నలు సంధించిన మన గద్దరన్నకు విద్యార్థి లోకమంతా మనము ఖచ్చితంగా రుణపడి ఉండి ఆయన జయంతిని ప్రతి ఏటా ఘనంగా జరిపి జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా జనవరి ముప్పై నాడు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆర్ట్స్ కాలేజ్ వేదికగా జరుపుకుంటున్నాం. కాబట్టి తెలంగాణలో ఉన్న అందరూ విద్యార్థులు, నిరుద్యోగులు, కవులు, కళాకారులు, అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరు రండి, మనం అందరం కూడా గద్దర్ యాదిలో ఒక రోజంతా వారు ఇచ్చిన సందేశాన్ని మనం మళ్ళీ గ్రామాలకు తీసుకు తీసుకుపోవడానికి, ప్రజల్లో ఒక చైతన్యం, ఒక ధైర్యం నింపడానికి గద్దరన్న మనతో పాటే ఉన్నాడని మనం ఇవాళ ప్రజలకు చాటి చెప్పడానికి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుందామని చెప్పి పిలుపునిస్తున్నాను.
నా పేరు సునీల్ శెట్టి, ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్ను. మేము దాదాపుగా ఉస్మానియా యూనివర్సిటీలో అంబేద్కర్ జయంతులు జరిపిన, మహాత్మా జ్యోతిరావు పూలే జయంతులు జరిపిన, కొమరం భీం జయంతులు జరిపిన, దాంతో ఆ మొత్తము గద్దరన్నను ప్రతి ఒక్క జయంతోత్సవాలను కంపల్సరీగా చీఫ్ గెస్ట్గా పిలిచి మేము అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఎన్నో రకాలైనటువంటి గొప్ప సందేశాన్ని ఇప్పించినటువంటి చరిత్ర. అదే కాకుండా దాదాపుగా ఒక ఇరవై ఇరవై మూడు సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమం గురించి నిరంతరంగా విద్యార్థులలో చైతన్యవంతం తీసుకొచ్చి అక్కడ తెలంగాణ ఒక ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తులమందరం కూడా గద్దరన్న యొక్క శిష్యులమే. ఆ గట్టిగా నిలబడి పోరాటం చేసినాం కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చుకోవడానికి ఆ రోజు మేమందరం ముందుండి కొట్లాడడం జరిగింది. కాబట్టి ఆశేష ప్రజానీకంలో నిత్యం జనబాహుల్యంలో ఉంటూ ప్రజా చైతన్య యాత్రలో పాటుగా జీవధాతు పోరాటాలు కొనసాగించినటువంటి సామాజిక సాంఘిక విప్లవకారులైనటువంటి ప్రజాయుద్ధ నౌక యొక్క గద్దర్ యొక్క జయంతిని జనవరి ముప్పై ఒక్క ముప్పై తారీఖు రోజు నాడు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్లో విజయోత్సవంగా జరపడానికి మేము అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల లోకమంతా, ప్రొఫెసర్లు అందరూ, దాంతోపాటుగా కుల సంఘాలు, ప్రజా సంఘాలు మొత్తం అందరం కలిసి, దాంతోపాటుగా పొలిటికల్ పార్టీలు కూడా వచ్చి దాన్ని విజయవంతం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గద్దర్ యొక్క ఏదైతే మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తం వ్యాప్తంగా ఈ కోట్లాది మందితో పాటుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్లాది మంది అభిమానించే, గౌరవించే వ్యక్తిని మనం అందరం ఎక్కడ తలుచుకుందాం. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ విద్యార్థులు కానీ మరియు ప్రజలు కానీ అందరూ వచ్చి పాల్గొనాలని మా యొక్క విజ్ఞప్తి.